ఇదైతే బనారస్ ప్యూర్ బనారసి అంటారు.
ఓకే
ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఇది. కుప్పడం ఫ్యాన్సీ ఇదన్నీ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది ఇది.
ఓకే, మీకు ఎనీ శారీ అండి పట్టు దీంట్లో 50% డిస్కౌంట్ ఇస్తున్నారు, ఫెస్టివల్ ఆఫర్ అనమాట.
ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కుప్పడం పట్టు అనేసి.
ట్రెండింగ్ శారీస్ అండి. ప్యూరా మేడం?
ప్యూర్ ఇది.
ఓ my God, ఇంత తక్కువ ప్రైస్ 50% డిస్కౌంట్ అండి. ఇవన్నీ కలెక్షన్స్ అనమాట.
50% డిస్కౌంట్, మార్కెట్ రేటు కంటే తక్కువ.
Hello guys, welcome to our channel. So last time తీసామండి శ్రీ లక్ష్మీ శారీ కలెక్షన్స్ అని చెప్పేసి, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో పండక్కి రంజాన్ ఉగాదికి కొత్త కలెక్షన్స్ అండి. మీకు టాప్స్ అండి స్టార్టింగ్ 150 రూపీస్ అనమాట. సో రకరకాల టాప్స్ అండి, చాలా బాగున్నాయి. మీకు 150 రూపీస్కే ఇస్తున్నారండి. ఓకే, అవి కూడా బ్రాండెడ్లో అండి. మీకు ఇలా బ్రాండ్ కూడా ఉంటాయి అనమాట మీకు. ఓకే, చూడండి ఎంత బాగున్నాయో, 150 రూపీస్కే అండి. సో క్లాత్ కూడా చాలా బాగుందండి. అలాగే మీకు పట్టు శారీస్ అండి, కొత్త కలెక్షన్ వచ్చాయంట పండక్కి. ఇలాగ పట్టు వచ్చాయి. మీకు ఎంఆర్పికి 50% ఆఫ్లో ఇస్తున్నారండి. మనకు మేడం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే ఫ్యాన్సీ శారీస్ అండి బెనారస్లో ఇవి కూడా వచ్చాయన్నమాట. మనకి ప్రైస్ ఎలాగా ఏంటి, ఏమేమి కలెక్షన్స్ వచ్చాయి మొత్తం మేడం మనకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఈ వీడియోకి చాలా మందికి షేర్ చేయండి, మంచి యూస్ఫుల్ వీడియో. అలాగే వీడియోకి లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ల్యాగ్ లేకుండా మీకు మొత్తం నీట్గా చూపించేస్తాం. సో అడ్రస్ అండి మీకు క్లాక్ టవర్ దగ్గర మున్సిపల్ కాంప్లెక్స్ అండి, అదే పోలీస్ కాంప్లెక్స్ అంటారు కదా. మీకు వెజిటేబుల్ మార్కెట్ అండి. వెజిటేబుల్ మార్కెట్ నుంచి కొంచెం ఇలా ముందుకు వచ్చామంటే గిన ఓకే, ఇదంతా మీకు పోలీస్ కాంప్లెక్స్ అండి. టవర్ క్లాక్ దగ్గర మీకు చూడండి రైట్ సైడ్ ఇక్కడ చీరలన్నీ బయట ఆరేసి ఇలా హ్యాంగింగ్ చేశారు చూడండి, కనిపిస్తున్నాయా? రైట్ సైడ్ లో ఇదే అనమాట. మీకు రెండు వైపులా డోర్స్ ఉంటాయి, ఇటువైపు ఒకటి అలాగే యువతల వైపు అండి, రెండు వైపులా ఉంటాయి. సో ఇదే అనమాట అడ్రస్. ఇలా టాప్లు అండి మీకు బయట పెట్టుకొని 150 రూపీస్కి సేల్ చేస్తారనమాట. టాప్లు అండి చాలా రకాలు ఉన్నాయన్నమాట. ఓకే, మీరు పర్చేజ్ చేసండి, 150 రూపీస్కే టాప్స్ అండి. స్టార్టింగ్ అండి శారీ 299. మేడం చెప్పండి దీని గురించి.
ఇదైతే linen cotton fancy, full mix ఉండదు మీకు, హాఫ్ మిక్స్ వస్తుంది కాటన్.
Okay okay,
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. దీంట్లో వచ్చి పెద్ద బార్డర్ కలాంకారీను ఉన్నాయి, చిన్న బార్డర్ ఉన్నాయి, మళ్ళీ స్మాల్ బుటాస్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చాలా ఉన్నాయి వెరైటీస్.
ఈ స్టార్టింగ్ 299.
299 అంతే.
ఓకే, సో ఇవన్నీ కలెక్షన్స్ అండి 299లో. నెక్స్ట్ శారీ మేడం చెప్పండి.
ఇది వచ్చి లెనిన్ ఫ్యాన్సీ శారీ.
ఓకే,
ఇది వచ్చి కొంచెం చాలా బాగా డిజిటల్ ప్రింట్స్ అట్లాంటివన్నీ చాలా బాగా వస్తుంది.
price madam?
Price అయితే 399, 399.
399. ఓకే, సో ఇందాక చూపించిన దాంట్లో మళ్ళీ ఇంకొక కలర్ అంటే కలెక్షన్స్ అండి. ఇవన్నీ అవే అనమాట. చాలా బాగుందండి కలర్ఫుల్గా కలెక్షన్స్ చాలా చాలా బాగున్నాయి. 399 అండి ఇవన్నీ. ఇవన్నీ కలెక్షన్స్ అనమాట. ఓకే,
అనేసి చూపించారు.
ఇవన్నీ కలెక్షన్స్ అండి 399. సో ఇవన్నీ కలెక్షన్స్ అండి ఇవన్నీ. చెప్పండి.
ఇది వచ్చి tissue fancy sari, paper tissue అంటారు, గ్లాస్ టిష్యూ అంటారు కొంతమంది.
okay,
చాలా కలెక్షన్స్ ఉన్నాయి దీంట్లో.
వావ్, చాలా బాగుంది.
ఇదైతే 350 ఆఫర్ కింద ఉన్నాయి, గిఫ్ట్స్ ఇవ్వడానికి అట్లాంటివన్నిటికీ పనికి వస్తుంది.
ప్రైస్ ఓకే బాగుంటుంది, గిఫ్ట్ ఇవ్వడానికి దానికి బాగుంటుంది. జస్ట్ 350 రూపీసే అండి.
350నే.
మీరు ఎవరికైనా గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు అనమాట. చాలా బాగున్నాయండి.
మీకు ఇవన్నీ కలెక్షన్స్ అండి. నెక్స్ట్ అండి పట్టు అనమాట. మీకు 50% డిస్కౌంట్ అండి. చూడండి, దీని మీద ఎంఆర్పి వచ్చేసి 2352 రూపీస్ ఉంది, కానీ మీకు 1000 రూపాయలకి ఇస్తున్నారండి శారీ. స్టార్టింగ్ అండి పట్టులో 1000 రూపీసే అండి, 1000 రూపీసే అనమాట.
కుప్పడం ఫ్యాన్సీ ఇది.
చూసారా, చాలా బాగుంది పట్టు శారీ. జస్ట్ 1000 రూపీస్కి మీకు వచ్చేస్తుందండి. ఇలా వస్తుంది అనమాట మీకు శారీ. వావ్, చాలా అంటే చాలా బాగుందండి. సో నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా అంతే మీకు. ఇది కూడా అంతే మేడం.
అంతే, ఇది కూడా అంతే, కుప్పడం ఫ్యాన్సీ ఇదన్నీ.
ఓకే, మీకు ఎనీ శారీ అండి పట్టు దీంట్లో 50% డిస్కౌంట్ ఇస్తున్నారు, ఫెస్టివల్ ఆఫర్ అనమాట.
ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది ఇది. ఇవన్నీ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కుప్పడం పట్టు అనేసి.
ట్రెండింగ్ శారీస్ అండి. ఇలా ఇలా.
ఈ కలర్ అయితే చాలా ఇప్పుడు running colour, ash mix purple పళ్ళు.
Okay okay madam.
800 ఇది.
Okay, starting 800 రూపీసే.
ఇది వచ్చి కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి సాఫ్ట్ గా పట్టు స్టైల్ లైక్ చేస్తారు కదా అట్లా.
ఇదైతే మీకు జస్ట్ 800 రూపీసే వస్తుందండి. ఓకే, పెద్దవాళ్ళకి ఇది 50% ఆఫ్ ఇస్తున్నారండి. ఆఫర్ మాత్రం మిస్ చేసుకోకండి పట్టు శారీస్ మీద. ఇవన్నీ మీకు కలెక్షన్స్ అండి. జస్ట్ 800 రూపీస్ అనమాట. ఎవరు ఇవ్వలేని ధర ఇస్తున్నారండి. సో ఇవన్నీ కలెక్షన్స్ అండి పట్టులో.
ఇదైతే కాటన్ ఫ్యాన్సీ హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఇవి.
ఓకే,
చిన్న ఏజ్ పెద్ద ఏజ్ అందరూ కట్టొచ్చు ఈ సారీస్ అయితే. ఇవి 2000 ఆ రేంజ్ ఉన్నాయి, 1000 రూపీస్కే ఇస్తాం హ్యాండ్లూమ్.
2500 రూపీస్ ఎంఆర్పి అండి, మీకు 1000 రూపీస్కే ఇస్తున్నారండి. ఓకే, వావ్. ఓకే, 1000 రూపాయలు అండి మీకు శారీ ఇది. ఇందులో మీకు కలెక్షన్స్ అండి, ఇందాక చూపించాను కదా శారీస్, ఇవన్నీ కలెక్షన్స్ అనమాట.
ఇది వచ్చి 3499 వస్తుంది.
ఓకే, శారీని
ఫ్యాన్సీ కాటన్ స్టైల్ ఇది, షిమ్మర్ వస్తుంది, fancy cotton, Fancy cotton.
fancy cotton. Okay, ఇది ఎంత మేడం ప్రైస్?
అది దీంట్లో 50% డిస్కౌంట్. దీంట్లో మీకు ఎంఆర్పి కంటే 50% discount.
Okay, 3500 rupees ఉందండి.
ఇది వచ్చి ఎంఆర్పి వచ్చి మీకు బార్ కోడ్ కూడా చేసి చూసుకోవచ్చు.
ఓకే, 3500 రూపీస్ ఉంది, మీకు హాఫ్ ప్రైస్కి ఇస్తున్నారు అనమాట, 50%. ఓకే, ఇవన్నీ కలెక్షన్స్ అండి, చాలా బాగున్నాయండి శారీస్. వావ్, 50% డిస్కౌంట్ అండి. ఇవన్నీ మీకు కలెక్షన్స్ అనమాట. ఓకే, ఇవన్నీ న్యూ కలెక్షన్స్ అండి. చూడండి, ఎంఆర్పి 6930 ఉంది, మీకు జస్ట్ 2000 రూపీస్ పడతాయి అనమాట. మేడం శారీ గురించి చెప్పండి.
ఇదైతే బనారస్ ప్యూర్ బనారసి అంటారు.
ఓకే,
ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఇది. ఇది వచ్చి మనం బయట ఏ షాప్ లో ఎక్కడ కొన్నా మనకి 6000, 4000, 5000 అట్లా రేటు పెట్టాల్సింది. ఆ ఐటమ్ వచ్చి మీకు జస్ట్ 2000కే ఇచ్చేస్తాము.
2000 రూపీస్కే ఇస్తున్నారండి. ఇది కలెక్షన్స్ మీకు ఇంకా చాలా ఉన్నాయండి. చూసారా, ఇది కావచ్చు, ఇవి ఇవన్నీ మీకు జస్ట్ 2000 రూపీసే అండి.
సో ఇవన్నీ న్యూ కలెక్షన్స్ అండి, ఫెస్టివల్ కలెక్షన్ అనమాట ఇవన్నీ. బనారస్లో ప్యూర్ పట్టు అండి. మేడం దీని గురించి చెప్పండి.
ఇది వచ్చి ఒక్కొక్కటి 15,000, 12,000 ఆ రేంజ్ వరకు ఉంటాయి ఇది.
ఓకే,
అది వచ్చి మీకు జస్ట్ 4,000కే వచ్చేస్తుంది. లేదు మేము చాలా తీసుకుంటాము అన్నప్పటికీ మేము తగ్గించిస్తాం. ఇప్పుడు పెళ్ళిళ్ళు, ఇప్పుడు ఫంక్షన్స్, ముస్లిమ్స్ అని చాలా ఇప్పుడు ఇట్లాంటివన్నీ చాలా లైక్ చేస్తూ ఉంటారు చూడండి.
ఇంకా తగ్గిస్తారు.
పెళ్ళిళ్ళ కానీ ఇట్లాంటివే కదా కట్టేది.
ఓకే,
రంజాన్ కానీ చాలా బాగా పోతాయి ఇవి.
ఇది మీకు జస్ట్ 4000 రూపీస్కే వస్తుందండి. సో ఇదొక కలెక్షన్స్ అండి, చూడండి ఎంత బాగుందో. జస్ట్ 4000.
అట్లే నేతలోనే పర్సు కూడా వీవింగ్.
ఓకే, జస్ట్ 4000 రూపాయలే అండి. రంజాన్ కలెక్షన్ అనమాట. సో మీకు ఈ శారీలో కలెక్షన్స్ అండి.
నెక్స్ట్ సారీ ఇది ప్యూర్ 50 గ్రామ్ పట్టు సారీ, హ్యాండ్లూమ్ అన్నమాట. ఇది లైట్ వెయిట్ ఉంటుంది, లంగా అంతానే ఉంటుంది చెప్పాలంటే.
ఓకే
ఇది జస్ట్ ఇప్పుడు 9,000 చేంజ్ ఉంటుంది ఇది సారీ.
ఓకే
ఇది మీకు 5,000కి వచ్చేస్తుంది.
ఓకే, 5000 రూపీస్ అండి హ్యాండ్లూమ్.
Handloom, ప్యూర్ హ్యాండ్లూమ్ సారీ ఇది. కలర్స్ చాలా ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్ అండి.
ఇది ఉప్పాడ, దాంట్లోనే ఉప్పాడ. ఇది ఉప్పాడ పంట ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కదా ఉప్పాడ ఐటమ్.
ఓకే, ట్రెండింగ్.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది మేడం ప్రైస్? ఇది కూడా సేమా 4000?
సేమ్ వచ్చేస్తుంది.
ఇది కూడా 4000 అండి. వావ్.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ ఇది.
ఓకే
ఇదైతే పట్టు ప్యూర్ హ్యాండ్లూమ్స్ కిందట వస్తుంది. పట్టు సారీస్ 6,000, 8,000, 9,000 అట్లాంటి ఐటమ్స్ అన్నీ మీకు 50% డిస్కౌంట్.
ఓకే, ఇప్పుడు ఈ శారీస్ మీద 50% డిస్కౌంట్ ఇస్తున్నారండి పట్టు శారీస్ మీద. ఏం పట్టు మేడం ఇది?
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, తమిళనాడు ఐటమ్ మీకు కంచివి అంటారు కదా, కంచి పట్టు లాంటిది ఇది.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. ఓకే ఓకే, 50% డిస్కౌంట్ అండి, 50% డిస్కౌంట్ అనమాట.
ఓపెన్ చేసి
సో మీకు ఇలా వస్తుందండి శారీ మొత్తం. ఎగ్జాంపుల్ కూడా చూపిస్తున్నాం. ఓకే, పండగకి కొత్త కలెక్షన్ తెప్పించారు, తొందరగా వచ్చేసేయండి, కలెక్షన్ అయిపోతాయి మరి. నెక్స్ట్ శారీ మేడం
ఇది పట్టు సారీస్,
6468 ఉంది,
మీకు ఏదైనా 50% డిస్కౌంట్.
50% డిస్కౌంట్ అండి. ఏం శారీ మేడం ఇది?
పట్టు సారీస్, ప్యూర్ కంచి పట్టు సారీస్, ప్యూర్ ఇది
కంచూరా మేడం? ఓ my God, ఇంత తక్కువ ప్రైస్ 50% డిస్కౌంట్ అండి. ఇవన్నీ కలెక్షన్స్ అనమాట.
50% డిస్కౌంట్, మార్కెట్ రేటు కంటే తక్కువ
అసలు ఈ రేట్ ఎవరు ఇవ్వరు కూడా అసలు. ఇవన్నీ కలెక్షన్స్ అండి, చాలా ఉన్నాయి.
కలెక్షన్స్ ఇవన్నీ.
సో ఇవన్నీ మీకు కలెక్షన్స్ అండి, చాలా ఉన్నాయండి, మీకు చాలా చాలా ఉన్నాయి. ఓకే, వీడియోలో ఎక్కువ చూపించలేం కాబట్టి శాంపిల్ చూపిస్తున్నామండి. డ్రెస్సులు అండి, మీకు కుట్టిన డ్రెస్సులు అనమాట. ఎంత మేడం స్టార్టింగ్?
650 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 1000 దాకా ఉన్నాయి సెట్స్.
650 నుంచి స్టార్టింగ్ అండి. సెట్ వస్తా మేడం, 3 పీస్ సెట్టా? 3 పీస్ సెట్ అండి, 650 రూపీస్ అనమాట ఇవి. మీరు ఆఫర్లో 650 ఇస్తున్నారు.
నైరా కట్ మోడల్ ఇది
మామూలుగా ప్రైస్ మేడం ఇవి?
మనకి 1000 అట్లా అబోవ్ ఉన్నాయి బయట రేటు.
ఓకే, సో ఇలా అండి 3 పీస్ సెట్ మీకు జస్ట్ 650 రూపీసే పడతాయి. రంజాన్ ఉగాది ఆఫర్ అండి, కొత్త కలెక్షన్ అనమాట. చూసారు ఎంత బాగుందో, చాలా బాగుందండి, విత్ వర్క్తో వస్తుంది చూడండి. జస్ట్ 650 రూపీస్కే అండి 3 పీస్ సెట్
స్టార్టింగ్ రేట్ మీకు.
స్టార్టింగ్ అండి 650, ఇది గుర్తుపెట్టుకోండి స్టార్టింగ్ ప్రైస్.
ఓకే, ఇది ఇలా వస్తాయి అనమాట. ఇవన్నీ 3 పీస్ సెట్ అండి. సో ఇవన్నీ కలెక్షన్స్ అండి, మేడం చూపిస్తున్నారు. ఇవన్నీ కలెక్షన్స్ అనమాట.
గ్రాండ్ చున్నీనే వస్తుంది.
ఓకే, సో మీకు ఇవన్నీ కలెక్షన్స్ అండి. వీడియోలో కొంచెం ఎక్కువసేపు లేదు కాబట్టి శాంపుల్ చూపించామండి.
ఇది వచ్చి 80% కాటన్ మెటీరియల్, స్మూత్ ఉంటుంది.
ఓకే
సమ్మర్కి చాలా బాగుంటుంది. మీకు చున్నీ కూడా మీకు బాగా 2.5 మీటర్స్ వస్తుంది, పెద్దగా వస్తుంది. అది కూడా కాటన్లోనే వస్తుంది మీకు.
ఓకే, ప్రైస్ మేడం ఇది?
ఇదైతే 1000కి 3 మెటీరియల్స్ వస్తుంది, 1000కి 3 మెటీరియల్స్,
ఓకే, 1000కి 3. ఓకే, 1000కి 3 మెటీరియల్స్ అండి.
3 మెటీరియల్.
ఇలా వస్తుంది అనమాట. వావ్, చాలా బాగుందండి. సో ఇవన్నీ మీకు కలెక్షన్స్ అండి, కలర్స్ అనమాట, డిఫరెంట్ డిఫరెంట్వి
ఇది మెటీరియల్స్, హ్యాండ్లూమ్ Materials.
materials.
ఇది handloom, pure Banarasi handloom.
Okay
ఇది చున్నీ వస్తుంది, బనారస్ చున్నీ.
okay
ఇది టాప్ వస్తుంది, బాటమ్ ఇది, టాప్ ఇది మీకు.
okay madam. Price అండి?
ప్రైస్ వచ్చి మీకు 1000 జస్ట్ 1000, 2000 3000 ఆ రేంజ్ ఉన్నాయి ఇది దీని వాల్యూ.
1000 రూపీస్ అండి. ఓకే, ఇవన్నీ మీకు కలెక్షన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
కలెక్షన్స్.
1000 రూపాయలు అండి. సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో శ్రీ లక్ష్మీ శారీ కలెక్షన్స్ అండి మీకు. ఓకే, సో స్టార్టింగ్ టాప్ అండి 150 రూపీస్ నుంచి అనమాట. అదే శారీస్ వచ్చేసి మీకు పట్టులో స్టార్టింగ్ 800 రూపీస్ ఉన్నాయి. అలాగే శారీస్ వచ్చేసి ఫ్యాన్సీవి స్టార్టింగ్ 400 రూపాయల నుంచి అనమాట. సో తప్పకుండా విజిట్ చేయండి. ఇంత తక్కువ ధరలో హోల్సేల్ ఎవరు ఇవ్వరండి, శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ వాళ్ళు ఇస్తున్నారు అనమాట. క్లాక్ టవర్ దగ్గర అండి, పోలీస్ కాంప్లెక్స్ దగ్గర. మీకు అడ్రస్ నియర్ బై వచ్చేసి మీకు వెజిటేబుల్ మార్కెట్ అండి.